Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి యాభై ఆరు సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కలివెల్లపల్లి గ్రామం నుంచి రైతు సామేల్ గారు అమ్మకానికి పెట్టారు. పన్నెండు నెలల యాభై ఆరు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే. మరి రెండు దిక్కుల పోయేటటువంటి కోడే. మరి టైర్ కానీ బండి కానీ రెండు దిక్కుల పోతుంది. పంద్యానికి పనికొచ్చేటటువంటి కోడే. మరి రేటు విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్, మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి టైంపాస్కి అయితే చేయకండి. పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. కోడే విషయానికి వస్తే మంచి నెంబర్ వన్ కోడే. మరి కుందనంగా ఉంది, మంచి సైజులో ఉంది, మంచి సైజుకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Eight three zero double nine double two four eight four అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు సామేల్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి మీ వీడియోస్ కూడా మన ఛానల్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. Thank you for watching. Next video.